ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు మీ దగ్గరికి ఒక వీడియో తీసుకొస్తున్నా. ఈరోజు మీ దగ్గరికి ఒక వీడియో తీసుకొస్తున్నా. ఏ ఆ వీడియో ఏంటంటే, palmistry గ్రంథాన్ని పాఠ్యపుస్తకాల్లో చేర్చాలి. ఎందుకు చేర్చాలి? ఈ palmistry గ్రంథం యొక్క ప్రాముఖ్యత ఉంది. ఇప్పుడు వేదాలు ఉన్నాయి. వేదాల్ని కొంతమంది పఠనం చేస్తారు. ఇంతకుముందు palmistry, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, నాడీ జ్యోతిష్యం, ప్రశ్నాశాస్త్రం ఇవన్నీ గ్రంథాలు పుష్క అమల్లో ఉన్నప్పుడు ఏ గ్రామంలో వాళ్ళు ఆ గ్రామంలో ఆ గ్రామ పెద్దల తీర్పుకు లోబడి ఆ గ్రామ పెద్దలు కూడా అక్కడున్న సమాజానికి ఉపయోగపడే తీర్పులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు నేడు ఏముంది? ఉందా ఆ తీర్పులు? ఆ పెద్ద మనుషులు ఉన్నారా? లేరు. వీడు మాకు ఓటే లేదని చెప్పేసి ఆర్థికంగా దోపి ఇబ్బంది పెడతాడు. లేదు వీడు మా మనిషి కాదని చెప్పేసి వాళ్ళ అధికారాన్ని ఉపయోగించుకుంటారు. ఇలాంటి పరిస్థితుల్లో మనం palmistry గ్రంథాన్ని తీసుకొస్తే దేనికి ఉపయోగం? palmistry గ్రంథం అనేటువంటిది దేనికి ఉపయోగం అంటే వైద్య వైద్య శాస్త్రానికి ప్రథమ శిక్ష లాంటిది. ఎందుకంటే ఒక వ్యక్తికి అనారోగ్యం వచ్చినప్పుడు అనారోగ్యం ఉందా లేదా అని చెప్పేసి తెలియాలంటే ఆ మనిషికి ఉన్నటువంటి వ్యాధుల గురించి పుష్కలంగా తెలియజేస్తుంది. ఎలా అంటే ఈ హస్తరేఖలో కత్తులు ఉన్నాయి అంటే ఈ శాస్త్రాన్ని నేను చెప్పిన వీడియోలు కానీ మీకు తెలిస్తే ఏ విధంగా ఏ రేఖ ఏ విధంగా ఉంటే ఏ వ్యాధి వస్తుంది, ఏ విధంగా, ఇంకా కొన్ని చెడు చెప్పకూడదు కాబట్టి చెప్పలేదు నేను. ఈ పాఠ్య గ్రంథాన్ని అంటే ఈ యొక్క palmistry గ్రంథాన్ని పాఠ్య పుస్తకంలో చేర్చడం అనేటువంటిది ఒక రాజ్యాంగం లాంటిది. మనం ఒక కాన్స్టిట్యూషన్ ఏ విధంగా నేర్చుకుంటామో ఆ విధంగా నేర్చుకోవాలి. ఏదో ఒక రేఖ చూసుకుంటే కుదరదు. అందువల్ల బేసిక్ నుంచి పాఠ్య గ్రంథాల నుంచి చిన్న వయసు నుంచి ఈ గ్రంథాన్ని కానీ తెలుసుకుంటే రాజకీయాల ఆధారంగా, కులాల ఆధారంగా, మతాల ఆధారంగా ఒక మనిషిని ఏ విధంగా నమ్మకంగా దోపిడీ చేస్తున్నారు అనేటువంటి తెలుసుకోవాలంటే జాగ్రత్త పడేదానికి అవకాశం ఉంది. పరిష్కారం అనేది పక్కన పెట్టండి. ఈ శాస్త్రం వల్ల ఆస్ట్రాలజీ అన్న టైం పోగలేకపోతే సరిగా ఉండదు. న్యూమరాలజీ, నాడీ జ్యోతిష్యం ఇవన్నీ కూడా సక్రమంగా లేనప్పటికీ ఈ palmistry శాస్త్రం మాత్రం అన్నిటికీ ఉపయోగము. కాబట్టి అన్ని శాస్త్రాలని ఇప్పుడు సైకాలజీ, ఒక మనిషి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే ఇప్పుడు మీకు ఈ యొక్క palmistry గ్రంథం ఇప్పుడు మీకు ఈ యొక్క palmistry గ్రంథంలో ఉన్నటువంటి రేఖలు ఏ విధంగా ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి గ్రంథాలు మనిషి యొక్క ఆర్థిక పరిస్థితిని తెలియజేస్తాయి. మణిబంధ రేఖలు అంటారు. ఈ మణిబంధ రేఖలు ఒకటి ఉంటే ఏ రోజుకి ఆ రోజు ఏమిస్తే అది తినే వాళ్ళకి ఈ విధంగా ఉంటాయి. ఆయుష్ రేఖ చిన్నది ఉంటే ఆయుష్ తక్కువ ఉంటుంది. ఈ యొక్క బుద్ధిరేఖ అనేటువంటిది ఏ విధంగా ఉంటుందో ఈ బుద్ధిరేఖలో ఉన్నటువంటి ఈ యొక్క గుర్తుల ఆధారంగా వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క ఈ యొక్క పాయలను బట్టి వారి యొక్క బుద్ధి ఏ విధంగా ఉంటుంది. అది ఉన్న స్థాయిలో ఉన్నవాడు చిన్న స్థాయిలో ఉండి అనగదొక్కితే పరిస్థితి ఏమిటి? జాగ్రత్త పడేదానికైనా అవకాశం ఉంటుంది. ఇప్పుడు గన్ ఎందుకుంది? సెల్ఫ్ protection. అదేవిధంగా ఈ శాస్త్రం కూడా సెల్ఫ్ ప్రొటెక్షన్కి ఉపయోగపడుద్ది. ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి ఒక రేఖ, రెండు మూడు రేఖలు ఉంటాయి, నాలుగు రేఖలు ఉన్నాయి. నాలుగు రేఖలు ఉన్నప్పుడు ఏం చేయాలా? ఒక పురుషుడు కానీ ఒక స్త్రీ కానీ మనసు అనేటువంటిది ఒకరి మీద ఏకీకృతం లేదు, ఏకాగ్రత ఒక వ్యక్తిని గౌరవించడం లేదు అనేటువంటిది మనకు అర్థమైపోద్ది. కాబట్టి ఆ మనస్తత్వ ఆధారంగా మనిషిని తయారు చేసుకునేదానికి, తన వైపు తిప్పుకునేదానికి ఉపయోగపడుద్ది. ఇప్పుడు ఈ రేఖ ఉంది, ఈ రేఖలో ఉన్నటువంటి ఇలా ఉంది. ఎప్పుడైతే ఈ రేఖ కిందకు వంగిందో అప్పుడు అతనికి ధనం ఆశ ఎక్కువ ఉంటుంది. ఆ ధనం కోసం ఏమైనా చేసే స్థితిలో ఉంటుంది. దానికి తోడు ఈ శని స్థానం, శని దెబ్బ ఉంది మధ్యవేలు. ఈ మన మధ్యవేలు ఎత్తు ఉంటే అతను ధనం కోసం, అతని కార్యాల కోసం ఏదైనా చేస్తాడు. అంటే మత ఘర్షణలు నివారించడానికి, ఈ యొక్క తారతమ్యాలు ఉన్నటువంటి వాటి వాటిని మనం పారదోలడానికి ఈ శాస్త్రం యొక్క ఉపయోగం ఎంతైనా ఉంటుంది. మనిషి మనుగడకి మనిషి యొక్క సైకాలజీ శాస్త్రం మొత్తం ఈ శాస్త్రంలో ఉంటుంది. ఈ శాస్త్రం గురించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అధ్యయనం చేసుకుంటూ పోతే చిన్న స్థాయి నుంచి పాఠ్య గ్రంథాల ఆధారంగా, ఇది ఒక మతానికి సంబంధించింది కాదు, ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు, ఇది స్వ స్వశాస్త్రం. విశ్వ ఒక భారతదేశంలో పుట్టినప్పటికీ ఇది విశ్వశాస్త్రం, అందరికీ ఉపయోగపడే శాస్త్రం. ఎందుకంటే ఒక దేశం వాళ్ళు ఇంకో దేశాన్ని నమ్మనప్పుడు ఆ పాలకుల యొక్క మనస్తత్వం ఏమిటో తెలుసుకోవాలంటే, ఆ మనస్తత్వాధారంగా మనం సంబంధాలు ఏర్పాటు చేసుకోవాలంటే ఈ యొక్క palmistry గ్రంథం ఎంతో ఉపయోగం. ఈ యొక్క వేళ్ళ ఆకారంగా, వేళ్ళ మీద గుర్తుల ఆధారంగా, వేళ్ళ యొక్క ఆకారం ఆధారంగా ఒక్కొక్కటి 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 తెలుసుకుంటూ పోతే ఆ శాస్త్రం అనేది ఒక అవగాహన వస్తుంది. నేను ముప్పై సంవత్సరాలకి ఎందుకు అధ్యయనం చేశానంటే, హిందువుల్ని ఏ విధంగా కులాల ప్రకారం, ప్రాంతాల ప్రకారం మోసం చేస్తున్నారు, వాళ్ళ కష్టాన్ని శ్రమని ఏ విధంగా దోసుకుంటున్నారు, చిన్న వయసు నుంచే నేను చూసిన వ్యక్తిని కాబట్టి ఫస్ట్ భగవద్గీత చేతపట్టాను. తర్వాత అనేక మత గ్రంథాలు అనేక గ్రంథాలైనటువంటి పురాణాల ప్రకారం పురాణ పురుషుల యొక్క గ్రంథాలు చదివాను. ఇవన్నీ చదివిన తర్వాత అనేక ప్రాంతాలు తిరిగాను. ఆ ప్రాంతాలన్నీ తిరిగిన తర్వాత అక్కడ ఉన్న వాతావరణం తెలుసుకున్నాను. తర్వాత దైవబలం ఎంత గొప్పదో తెలుసుకున్నాను. దైవబలం గొప్పదా ధనబలం గొప్పదా అంటే ఇప్పుడు ప్రస్తుతం ధనబలమే గొప్పదని చెప్పేసి దైవాన్ని తొలనోడుతున్నారు. దైవాన్ని నమ్మేవాళ్ళు ఎవరు లేరు. అదే ఎంతమంది వేల మంది ఉన్నారు కదా దైవం దైవాన్ని నమ్మేవాళ్ళు, అవన్నీ ధనం కోసమే. దైవాన్ని నమ్మే భక్త ప్రహ్లాదులు భక్త ప్రహ్లాదులు లాంటి వాళ్ళు ఒక్కడే తొంభై తొమ్మిది పర్సెంట్ ఒకడు, ప్రతి వంద మందిలో ఒక్కడు మాత్రమే భక్త ప్రహ్లాదులు ఉన్నారు. ఈ తొంభై తొమ్మిది మంది ఏకమై ఈ భక్త ప్రహ్లాదుల్ని ఏ విధంగా హింసపెడుతున్నారు, ఏ విధంగా ఆర్థిక దోపిడీ చేస్తున్నారు, ఏ విధంగా బానిసని చేస్తున్నారు, ఏ విధంగా శ్రమను దోసుకుంటున్నారు అనేటువంటి అనేక విషయాలు తెలిసి చూసిన తర్వాత ఈ శాస్త్రం యొక్క ఆవశ్యకత, ఈ శాస్త్రం యొక్క గొప్పతనం ప్రతి ఒక్కరికి తెలియాలంటే పాఠ్య గ్రంథాలు ఈ శాస్త్రాన్ని చదవడం మేలు. పాఠ్య గ్రంథాలు ఇది పాఠ్య గ్రంథాలు చేర్చి క్షుణ్ణంగా ఒక్కొక్క ఒక్కొక్క ఈ యొక్క గురు దెబ్బ కానీ శని దెబ్బ కానీ, ఈ శని దెబ్బ ఇది శని దెబ్బ, ఇది శని దెబ్బ, గురు దెబ్బ, శని దెబ్బ, రవి దెబ్బ, బుధ దెబ్బ. ఈ బుధ దెబ్బ అనేది వ్యాపారానికి, ఈ రవి దెబ్బ రవి దెబ్బ అనేది మమ మనకు సంబంధించిన పబ్లిసిటీ, మనలో ఉన్నటువంటి ప్రచ మన యొక్క పలుకుబడి ఆధారంగా మన యొక్క పబ్లిక్లో మనం ఎంత చేసినా కొంతమందికి పేరు ప్రతిష్టలు ఉండవు. ఈ ఈ రవి స్థానం అనేది పేరు ప్రతిష్టలకు సంబంధించింది కాబట్టి ఈ స్థానం, ఈ శని స్థానం ఏంటంటే వ్యవసాయ వృత్తులకు ఎక్కువగా ఉపయోగపడేది. అదే ఇనుము వృత్తులు అంటే శనీశ్వరుడికి సంబంధించిన వృత్తులు, ఐరన్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, తైలాలు కావచ్చు, ఇలాంటి వృత్తులకు సంబంధించిన స్థానం. అంటే మనకు చూడండి, ఒక్క హస్తాన్ని పరిశీలిస్తే ఆ హస్తరేఖల్లో వ్యాపారం గురించి తెలుసుకోవచ్చు, సంతానం గురించి కూడా. సంతానం అంటే ఇక్కడ ఉంటాయి కదా, ఈ భార్య రేఖలు ఉన్నాయి కదా, ఈ భార్య రేఖల మీద సంతానం, సంతానం గురించి తెలుసుకోవచ్చు, భార్య గురించి తెలుసుకోవచ్చు, భార్య యొక్క గుణగుణాలు తెలుసుకోవచ్చు, భార్య యొక్క ఆరోగ్యం గురించి తెలుసుకోవచ్చు, భర్త యొక్క ఆరోగ్యం గురించి అతని రేఖల ద్వారా తెలుసుకోవచ్చు, మన బాల్య దశ ఎడమ చేతి ఆధారంగా బాల్య దశని తెలుసుకోవచ్చు పురుషులకి, స్త్రీల యొక్క భవిష్యత్తుని తెలుసుకోవచ్చు, స్త్రీల యొక్క గుణగుణాలు తెలుసుకోవచ్చు. తెలుసుకొని మనం ఏం చేయాలి? జాగ్రత్త పడడమే. మనము జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు అనేక మంది మా మామూలుగా మోసాలు చేసినా ధనం సంపాదించుకుని వాళ్ళు ఏం చేయరు, ఆర్థిక బలం ఉంటే వాళ్ళు ఏం చేయరు, అధికార బలం ఉంటే వాళ్ళు ఏం చేయరు. వాళ్ళు కూడా పేదవాళ్ళు అన్యాయం చేస్తే ఎవరు పట్టించుకోరు. ఈరోజు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాంటి పరిస్థితులు ఉన్నాయి ఈరోజు. ఇప్పుడు మామూలుగా అందరూ అంటారు, మనం ఇప్పుడు మత మత అభిమానులు ఉన్నారనుకో, అన్ని మతాలకు మంచిది. ఏ దేశంలో అయినా ఒక మతాభిమానులు అంటే అన్ని మతాలకు మంచిగా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ మతాన్ని గౌరవించుకుంటారు, వీళ్ళు వీళ్ళ మతాన్ని గౌరవించుకుంటారు. ఒక మత విద్వేషకులు ఉన్నారు అనుకోండి, విద్వేషకులు, ఆ మత మత విద్వేషకుల వల్ల ఏమవుతుంది? కులద్వేషం ఏర్పడుతుంది. కులదే మత ద్వేషం వల్ల కులద్వేషం ఏర్పడుతుంది. కులద్వేషం వల్ల ప్రాంతీయ భేదాలు వస్తాయి. ప్రాంతీయ భేదాల వల్ల గ్రామాలు దెబ్బతింటాయి, జిల్లాలు దెబ్బతింటాయి, రాష్ట్రాలు దెబ్బతింటాయి. ఆ విధంగా దేశమే దెబ్బతింటుంది. అంటే మత దేశం అనేటువంటిది ఈ ఒక మతంలో ఈ దేశం ఎప్పుడు వస్తుంది, ఈ మత దేశంలో ఉన్నటువంటి వాడికి సపోర్ట్ చేస్తే, అంటే రెండు పక్క ఒక మతంలో దేశం ఉన్నప్పుడు రెండు మతాల్లో ఇద్దరికి సపోర్ట్ చేస్తారు. సపోర్ట్ చేసినప్పుడు రెండు పిల్లులు ఒక కోతిలాగా అయిపోతుంది సమాజం. రెండు పిల్లులు రొట్టె ముక్క కథ తెలుసు కదా, రొట్టె ముక్కను రెండు పిల్లులు పంచాయతీకి పోతే కోతి దగ్గరికి ఏమైంది? మొత్తం తినేసిపోయింది. ఆ విధంగా ఒక మత ద్వేషం వచ్చినప్పుడు ఆ మతాన్ని రెండుగా చీల్చి ఈరోజు పక్క దేశాలు చూస్తున్నాం మనం. మత దేశం అంటే మామూలుగా అందరూ అనుకుంటారు మా భారతదేశంలో హిందూ మతం మీద కాదు. మత దేశం వచ్చేస్తే వాళ్ళ వాళ్ళు కూడా చంపుకుంటారు, వాళ్ళ వాళ్ళని కూడా దోపిడీ చేస్తారు. మత దేశం రాకూడదు, మత మతాభిమానం రావాలి. తర్వాత కులాభిమానం వస్తుంది, ప్రాంతీయాభిమానం వస్తుంది, దేశాభిమానం వస్తుంది. ఇంకా అభిమానం అనేది రావాలి కానీ మోసం చేసుకుంటూ పోతే ప్రశ్నించలేరు. మీ యొక్క ఉన్న అధికార బలము, రాజకీయ బలము, ధని బలము వల్ల మా ఎవరు ప్రశ్నించలేరని మనం గుడ్డిగా అనుకోకూడదు. దైవ బలం గొప్పదే. దైవ బలం ధనం ధనం ఇవ్వకపోవచ్చు. ధనం కోసం ఆశపడే వాళ్ళకి దైవ బలం లేకపోయినా వాళ్ళు చలామణి అవుతున్నారు కదా అనేటువంటి భావం ఈరోజు ప్రతి ఒక్కరిలో ఉంది. కాబట్టి దానికి మనం తెలియాలంటే ఈ శాస్త్రాన్ని శుద్ధంగా అధ్యయనం చేయాలి. లీడర్షిప్ క్వాలిటీస్ రావాలన్నా అంటే ఈక్వల్ టు సైకాలజీ శాస్త్రం. ఈ palmistry శాస్త్రాన్ని నేర్చుకుంటే సైకాలజీని గురించి తెలుసుకోవచ్చు, వైద్య శాస్త్రాన్ని గురించి బేసిక్ వస్తుంది. వైద్య శాస్త్రంలో ఉన్నటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో మానవుడికి సంక్రమించాయి, ఆ వ్యాధులకు సంబంధించినటువంటి మానవుడికి సంబంధించిన శాస్త్రం కాబట్టి మానవుడికి సంక్రమించే వ్యాధుల గురించి కానీ, కేసులు కూడా ఈ యొక్క ఈ యొక్క కేసుల గురించి అంటే ముందుగా అవగాహన ఉంటే మనం ఫేస్ రీడింగ్ ఆధారంగా కొన్ని అపోహ పడుతుంటాం. కొంతమంది మామూలుగా మెత్తంగా ఉంటారు, మాటల ద్వారా తీయని మాటలు మాట్లాడతారు, చేసేవన్నీ మోస పనులు చేస్తుంటారు. ఎవరిని ఎవరిని దోపిడీ చేయాలి, ఏ విధంగా శత్రువుని ఎదుర్కోవాలి, ఇది శత్రువు బిడ్డని శత్రువుని ఎదుర్కోవడం కాదు, శత్రువు బిడ్డని ఏ విధంగా మోసం చేయాలి, శత్రువు బిడ్డని ఏ విధంగా అనగదొక్కాలి, ఇది ఈ రోజుల్లో ఉన్న సమాజం. అంటే శత్రువు మనిషి శత్రువు మనిషిని ఏ విధంగా రికార్డు ఆధారాలు నేను చెప్పేవన్నీ. కాబట్టి ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఈ విధంగా చట్ట ప్రకారమే, చట్టం ద్వారానే ఈ విధంగా ఈ శాస్త్రాన్ని పాఠ్య గ్రంథాలు చేరితే ప్రతి మతానికి, ప్రతి ప్రాంతానికి, ప్రతి లింగానికి ఉపయోగపడుతుంది.
ఇప్పుడు గర్భసంచిలో వ్యాధులు రావాలన్న స్త్రీకైతే వ్యాధులకు సంబంధించి ప్రతి అణు అణువు ఉంది ఆ శాస్త్రంలో. ఈ శాస్త్రాన్ని బాగా అధ్యయనం ధనం కోసం కాకుండా సమాజ శ్రేయస్సు కోసం ఈ శాస్త్రాన్ని కానీ చదివిన వాళ్ళకి మాత్రం తెలుస్తుంది ఈ యొక్క శాస్త్రం. ఈ శాస్త్రం మిడిమిడి జ్ఞానంతో కొన్ని లక్షలు సంపాదించుకున్నారు. పూర్తిగా ఈ గ్రంథాన్ని పూర్తిగా అధ్యయనం చేసినప్పటికీ ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నాకు రాదు. ఎందుకు రాదంటే ఒరిజినాలిటీ గ్రంథాలు కాదు ఇవి. ఒక గ్రంథం చదివిన తర్వాత ఆ గ్రంథాన్ని బేస్ చేసుకుని ఆ రేఖ ఒకదానికి ఒకదాన్ని లింక్ చేసుకుంటూ ఈ శాస్త్రాన్ని చదువుకుంటూ చూసుకుంటూ పోవాలి, నేర్చుకుంటూ పోవాలి. నాకు ముప్పై ఏళ్ళ నుంచి ఈ శాస్త్రం మీద పట్టున్నప్పటికీ నేను ధనం కోసం ఈ శాస్త్రాన్ని ఉపయోగించుకోలేదు కాబట్టి ఇది యొక్క సమాజ శ్రేయస్సు కోసం నేను ఈ శాస్త్రాన్ని అందరికీ చెప్తున్నాను. ప్రతి ఒక్క పౌరుడికి, ప్రతి దేశానికి, ప్రతి ప్రాంతానికి ఉపయోగం కాబట్టి ఈ శాస్త్రం, ఈ గ్రంథాన్ని తెలుసు మీకు ఈ గ్రంథాన్ని మీ ముందుకి తీసుకొస్తున్నాను. ఈ గ్రంథాన్ని తీసుకురావడంలో ఉద్దేశం ఏంటంటే సొంత వాళ్ళని నమ్మి భూములు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, సొంత వాళ్ళని నమ్మి స్త్రీలు ప్రాణాలు పోగొట్టుకున్న ఉన్నారు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, సొంత వాళ్ళని నమ్మి వికారులుగా మారిపోయిన వాళ్ళు, పేదవాళ్ళుగా మారిపోయిన వాళ్ళు ఉన్నారు, సొంత వాళ్ళని నమ్మి ఏ విధంగా దోషులు నిర్దోషులు అవుతున్నారు, నిర్దోషులు దోషులుగా మారుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మనం ముందు జాగ్రత్తగా ప్రథమ శిక్ష లాగంటే లేదు. ఇప్పుడు నిన్న బెంగళూరులో చూసాం, ఒక ఆవిడ వాళ్ళ భర్త హార్ట్ అటాక్ వస్తే ఒక్కడు కూడా ఆ బండ్లు ఆపలేదని మన సుమన్ టీవీ వాళ్ళు చెప్పారు వీడియో. సుమన్ టీవీ వాళ్ళు వీడియోని చూసి మానవత్వం నశించిపోతున్న రోజులు ఇవి. మానవ ఒక్కడికి మేలు చేయాలంటే నాకేమిటి లాభం అనేటువంటి పరిస్థితి. నీకేం లేదు. ఇప్పుడు ఒక మత సంస్థ, భారతదేశంలో ఒక మత సంస్థ ఉంటే ఆ మత సంస్థ ఆధారంలో ఏముంది, ఇరవై ఐదో నిబంధన నుంచి ఇరవై తొమ్మిదో నిబంధన వరకు అక్కడ ఏం జరిగినా జోక్యం ఉండకూడదు. అయితే ప్రైవేట్ వ్యక్తులు జోక్యం ఎలా చేసుకుంటున్నారు? అంతర్గతంగానే పరిష్కరించుకోవాలి. ఎక్కడ పరిష్కారం అవుతుంది? ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిదో నిబంధన ప్రకారం ఆ మత జోక్యంలో ఇతరుల జోక్యం ఉండకూడదు. ఇప్పుడు ఉండేది ఏంది? ప్రతిదీ జోక్యమే, ప్రైవేట్ వ్యక్తుల జోక్యం ఉంటుంది. ఆ ప్రైవేట్ వ్యక్తుల జోక్యం ఆధారంగా మేలు చేసేస్తే ఇబ్బంది లేదు, అన్యాయాన్ని ప్రశ్నించబడదు. అన్యాయం జరిగే వాళ్ళకి ఇంకా నాలుగు రాళ్ళు వేసేదానికి ఈ యొక్క ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిదో నిబంధనలు ఉపయోగించుకుంటున్నారు. భూముల దగ్గర పోయి చూడండి, పొలాల దగ్గర, ఉద్యోగాల దగ్గరకు పోయి చూడండి, ప్రతి అణు అణువు చూడండి, సంసారంలో కానీ కుటుంబంలో కానీ ఏ విధంగా చిచ్చు పెడుతున్నారో, ప్రతిదీ ఒంటరి చేస్తున్నారు. ప్రతిదాన్ని ఈ ఆఖరి తీరా చూస్తే లేక ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది నిబంధన వరకు బేస్ చేసుకుని చాలామంది సేవ్ అవుతున్నారు, చాలామంది ఉన్నత స్థానానికి పోతున్నారు, చాలామంది ఉన్నత స్థానం వాళ్ళు కిందకు తొక్కేస్తున్నారు. అదేవిధంగా పద్నాలుగు పదహారు ఇరవై ఒకటి నిబంధన కూడా ఈ యొక్క ఈ యొక్క ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఈ ఐదు నిబంధనలను బేస్ చేసుకుని ఈ పద్నాలుగు పదహారు ఇరవై ఒకటో నిబంధన కూడా అమలు కాకుండా చేస్తున్నారు. దీన్ని బేస్ చేసుకొని ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది నిబంధనలు ఇతరుల జోక్యం ఉండకూడదనే ఉద్దేశంతో ఆ బుద్ధి దాన్ని ఆధారంగా చేసుకుని పద్నాలుగు పదహారు ఇరవై ఒకటి నిబంధన వర్తించకుండా చేస్తున్నారు. ఎలా వర్తించకుండా చేసుకున్నారు అని తెలియాలంటే ఈ శాస్త్రాన్ని అధ్యయనం చేస్తే వాళ్ళ యొక్క మనస్తత్వం తెలుస్తుంది, వాళ్ళ యొక్క గుణగణాలు తెలుస్తాయి, వాళ్ళ యొక్క బుద్ధి, వాళ్ళ యొక్క మోసపు ఆలోచనలు తెలుస్తాయి, వాళ్ళ వాళ్ళ యొక్క కుట్ర బుద్ధులు తెలుస్తాయి. అదేవిధంగా అవన్నీ తెలుసుకుంటే ఒక మతం నుంచి ఇంకొక మతంలోకి చేరి, లేదు ఇంకొక మతం ఒక మతంలో వారి ద్వారా ఒక మతంలో చేరి మంచి చేయాలనుకుంటున్నాడు, చెడు చేయాలనుకుంటున్నాడు తెలుస్తుంది. కుట్ర బుద్ధితో వచ్చాడో మంచి బుద్ధితో వచ్చాడో, సేవ చేయడానికి వచ్చాడో సేవ అన్యాయాలు చేయడానికి వచ్చాడో, ఇవన్నీ తెలుసుకోవాలంటే హిందూ హిందువుగానే ఉంటాడు, కానీ హిందువులు అన్యాయం చేస్తున్నాడు. దీనికి అంతటిగా ఉద్దేశం ఏంది? అతను ఇతర మతాల కంట్రోల్ అన్నా ఉండొచ్చు, లేదు ఇతర మత దేశం స్వత స్వమతంలో ఉండి ఈ మత ద్వేషమైనా పెంచుకోవచ్చు. ఇలాంటివన్నీ గుర్తించలేకపోతున్నాం. కాబట్టి ఈ శాస్త్రాన్ని ప్రతి ఒక్కరు ఈ గ్రంథం నేను చెప్పినటువంటి ఈ వీడియో కానీ మీకు నచ్చితే palmistry గ్రంథాన్ని పాఠ్య పుస్తకాలు ఎందుకు చేర్చకూడదు? అనేక పురాణాలు చేర్చారు, అనేక గ్రంథాలు చేర్చారు. చరిత్రలు చదువుకోని ఉపయోగం ఉంది. ఆ గ్రంథాల పదం నీతి ఉపయోగ పాటించినప్పుడు ఈ గ్రంథమన్నా చదువుకుంటే ఆరోగ్య విషయాలు తెలుస్తాయి, సంతాన విషయం తెలుస్తుంది, మనిషి యొక్క క్యారెక్టర్ తెలుస్తుంది, మనిషి యొక్క గుణగుణాలు క్యారెక్టర్ సైకాలజీ తెలుస్తుంది, మనిషి యొక్క సైకాలజీ ఆధారంగా అవతల యొక్క వ్యక్తిత్వం ఎట్లాంటిది తెలుసుకోవచ్చు. అదేవిధంగా జస్టిస్ న్యాయం గురించి తెలుసుకోవచ్చు, ధర్మం గురించి తెలుసుకోవచ్చు, అధర్మం గురించి తెలుసుకోవచ్చు. మనిషి ఎందుకంటే మౌనంగా ఈరోజు మోసాలు చేసుకుంటూ పోతున్నాడు. వాళ్ళు మంచి వాళ్ళుగానే నటిస్తున్నారు, మంచి వాళ్ళుగానే ఉంటూ మౌనంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుని మోసాలతో చేతులు కలిపి ఈ విధంగా చేసుకున్నారు. రౌడీజం చేసేవాళ్ళు, గుండాలిజం చేసేవాళ్ళు, వాళ్ళకి వాళ్ళకి కుజస్థానం ఉంది. ఈ కుజస్థానము వాళ్ళ పని ఏంటంటే నిరంతరం ఏదో గొడవ సృష్టిస్తారు, ఏదో ఒక మోసం చేసి అలజడి సృష్టిస్తూ ఉంటారు, ధర్మాన్ని పైకి రానిరు. ఈ కుజస్థానం బేస్ చేసుకుని ఈ కుజస్థానాలు ఉంటాయి, ఇక్కడ మూడు ఉంటాయి, మధ్యలో ఒకటి, బొటన వేలు పక్కన ఒకటి, ఇక్కడ ఈ కుజస్థానాలు కానీ ఈ యొక్క శుక్రస్థానాలు ఉంటాయి. ఈ శుక్రస్థానాలు బేస్ చేసుకొని స్త్రీల విషయము, కుటుంబంలో అతను ఎలా మెలుగుతున్నాడు, ఏ విధంగా మెలుగుతున్నాడు, అతని కుటుంబ సపోర్ట్ ఉందా లేదా అది కూడా తెలుసుకోవచ్చు. నాకు ఎవరు లేదురయ్యా అని చెప్పి పని చేసుకున్న తర్వాత ఇతరులు అన్యాయం చేస్తుంది, లాభం పొంది. అది తనకు ఎవరు లేరని చెప్పి నా అబద్ధం చెప్పేది లేని కూడా ఈ శుక్రస్థానాన్ని బట్టి తెలుసుకోవచ్చు. ఈ చంద్రస్థానం, ఈ చంద్రస్థానంలో పరస్థానం పోయిన తర్వాత అతను ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాడు, ఏ విధంగా కష్టాలు పడుతున్నాడు, అతని యొక్క జీవితం గురించి సగం చీకటి చీకటి వెన్నెల ఈ యొక్క చంద్రస్థానాన్ని బట్టి ఎత్తుపల్లాలు బట్టి చెప్పుకోవచ్చు. శుక్రస్థానంలో ఎత్తుపల్లాలు గుర్తులు, చంద్రస్థానంలో ఎత్తుపల్లాలు గుర్తులు, ప్రతి ఒక్క ఎత్తుపల్లాలు గుర్తులు బట్టి కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క రేఖ చెప్పిన ఒక్కొక్క రేఖ ఎక్కడి నుంచి బయలుదేరింది, ఏ విధంగా ఎక్కడ చేరింది, ఏ విధంగా పాయలు చేరాయి, ఇవన్నీ చెప్పుకుంటూ పోవాలంటే మనకు ఆ శాస్త్రం గురించి అవగాహన ఉండాలి. అవగాహన ఉండాలంటే ఇప్పుడు ఏం చేయాలి? palmistry శాస్త్ర గ్రంథాన్ని ప్రతి పాఠ్య గ్రంథాలు చేర్చాలి. ప్రతి ఒక్కరు నేర్చుకునే విధంగా చర్యలు తీసుకోవాలి. అప్పుడే మనము నిజమైన ప్రజాస్వామ్యం అవుతుంది. నిజమైన ప్రజాస్వామ్యం అనిపించాలంటే palmistry గ్రంథం, మిగతా శాస్త్రాలు ఒక ఎత్తు, పాఠ్య palmistry గ్రంథం ఒక ఎత్తు. ఇది మన భారత రాజ్యాంగం లాంటిది. భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా నేర్చుకోవాలనో ఆ విధంగా నేర్చుకోవాల్సిన శాస్త్రం కాబట్టి దాన్ని బేస్ నుంచి తెలుసుకుంటే సెల్ఫ్ ప్రొటెక్షన్ ఉపయోగపడుతుంది. అన్యాయాలు మనం ఎదిరించలేకపోవచ్చు, న్యాయం పొందలేకపోవచ్చు, సెల్ఫ్ ప్రొటెక్షన్ అయినా ఉపయోగపడుతుందని చెప్పి వీడియో చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ప్రతి ఒక్కరు palmistry గ్రంథాన్ని పాఠ్య పుస్తకాల్లో ఎందుకు చేర్చకూడదని చెప్పేసి ఆలోచించండి అని చెప్పి తెలియజేస్తున్నా తెలియజేస్తూ అందరూ లైక్ చేసి, షేర్ చేసి, subscribe.